వైకాపా పాలనలో ఉద్యోగులకు కూడా భవిష్యత్తుపై భరోసా లేకుండా పోయిందని కూటమి ఎంపీ అభ్యర్థి సతీమణి శ్రీ శ్రావ్య పేర్కొన్నారు. నగరంలోని విశాఖ ఏ కాలనీలో సింతు సుధాకర్, బి సంతోష్, ముద్దాడ ధనలక్ష్మి రామకృష్ణ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమాల్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ బంధువు డాక్టర్ సిహెచ్ అనితతో కలిసి శ్రీ శ్రావ్య పాల్గొన్నారు. కాలనీల్లో విస్తృతంగా పర్యటించి ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ విధానాలతో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకున్నారని అన్నారు. ఉద్యోగులకు సమయానికి వేతనాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. యువతకు ఉపాధి కల్పించలేకపోయిందని అన్నారు.